హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఈరోజు ఇంకా అమావాస్య, ఆషాఢం అమావాస్య అండి. ఇంకా అందులో ఆదివారం కలిసి వచ్చింది, ఇంకా పుష్యమి నక్షత్రం కూడా కలిసి వచ్చిందండి. ఇంకా నేనైతే ఈరోజు అయితే అమ్మవార్లకైతే ఇంకా విశేషంగానైతే పూజ చేసుకుంటున్నానండి. ఇంకా తమలపాకు దీపాలు అయితే వేస్తాయి ఈరోజు. తమలపాకులో ఇట్లా దీపాలు వెలిగించుకొని ఇంకా ముందుగానైతే ఇంటి ముందు అయితే ఇట్లా బియ్యం పిండి, కుంకుమ, పసుపులతో అయితే నిండుగానైతే ముగ్గులు అయితే వేసుకున్నానండి. ఈరోజు అయితే చాలా మార్నింగ్ లేచిందండి, 5 o'clockకే. ఇంకా ఇంటి ముందు అంతా చల్లేసి ఇంకా ముగ్గులు వేసేసి ఇంట్లో ముగ్గులు వేసుకొని ఇంకా పని అంతా అయ్యేసరికి అయితే ఇంకా కొంచెం లేట్ అవుతుందండి. ఎందుకంటే ఇంకా అంత మార్నింగ్ లేచిన ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి కొంచెం అయితే లేట్ అవుతుందండి. ఇంక ఇట్లనైతే ముగ్గులు అయితే ఇంటి ముందు వేసుకున్నాం మొత్తం. కొంచెంగానైతే ఇంకా ఎల్లో కలర్ తోటి అయితే ఇట్లా పింక్ కలర్ తోటి అయితే కొంచెంగానైతే వేసుకున్నానండి. ఈరోజు అయితే డిజైన్గా వేసిన కొంచెం పెద్దగా. ఇంకా ఇట్లా తులసమ్మ ముందు కూడా ఈరోజు కుబేరది అయితే ముగ్గు వేసుకున్నానండి. ఎందుకంటే అమావాస్య కాబట్టి ఇంకా తులసమ్మకైతే కుబేర ముగ్గు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంకా అమ్మవారికి అయితే ఫ్రైడే కానీ ఇట్లా అమావాస్య అప్పుడు కానీ ఇట్లనైతే నేను కుబేర ముగ్గు అయితే వేసుకుంటా. ఇంక ఈరోజు అయితే పూలు అయితే ఏం బయట నుండి అయితే తెప్పియలేదండి, ఇంట్లో ఉన్న పూలతోటే వేస్తున్నానండి. ఇంకా చెట్ల కొనుక్కొచ్చిన చెట్ల పూలు అయితే పూసినాయి, గులాబీలు, ఈ మందారాలు, చామంతులు ఇవైతే కోసుకున్నానండి. ఎందుకంటే చెట్టు మీద ఉన్నా కూడా ఉట్టిగా వాడిపోతున్నాయి కదా. ఇంకా ఈరోజు ఇంకా అమావాస్య కదా, అమ్మవారి కన్నా అలంకరణ చేస్తానని ఇంకా మందార పువ్వు కూడా పూసిందని ఈ పూలను కూడా కోసుకున్నానండి. కొన్ని అయితే ఎల్లో పూలును, కొన్ని శంకు పూలు, ఇంకా కొన్ని అయితే వైట్ ఇట్లా చక్రం మల్లె పూలు అయితే కోసుకొని అయితే ఇప్పుడు పూజ చేసుకోవాలండి. ఇంకా మా అమ్మవారికి అయితే కొంచెం సేమియా ప్రసాదం అయితే చేసి పెట్టుకున్నాం ముందుగానైతే. ఇంక ఇప్పుడైతే తమలపాకులు అయితే తీసుకున్నానండి. ఇంకా అవి కడిగేసి ఇట్లనైతే బొట్లతోటి అయితే అలంకరణ చేసుకున్నా, గంధం ముందు కుంకుమ బొట్టుతోటి. ఇంక ఇట్లనైతే మొత్తం అమ్మవార్లకు అందరికైతే పూలతోటి అలంకరణ అయిపోయినాక ఇట్లా ఈరోజు అయితే లక్ష్మమ్మ ముందు అయితే నేను తమలపాకు దీపాలు అయితే వెలిగిస్తున్నానండి. తమలపాకులు దీపము, ఇంకా ఈ దీపం అయితే ముగ్గురు అమ్మవార్లకు వర్తిస్తుందండి. ఇట్లా ఎప్పుడైనా సండే ఇంకా అమావాస్య వచ్చినప్పుడైతే ఇట్లా అమ్మవారికి అయితే దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఇది ఇంకా ఒక 5 అయితే తమలపాకులు తీసుకొని ఇంకా తమలపాకులు అయితే కాడలు అయితే తుంచేయాలండి. ఎప్పుడైనా మనం ఏ పని చేసినా కూడా తమలపాకు అయితే కాడలు ఉంచి చేయకూడదండి. కాడల్లో జ్యేష్ఠ లక్ష్మి ఉంటుంది కాబట్టి కాడలు తీసేసి మనం ఏ పనులైనా చేసుకోవాలి.
ఇంకా కాడలు అయితే తీసేసిన తర్వాత నేనైతే ఇట్లానైతే బొట్లతోటి అలంకరణ చేసిందండి. ఇంకా ఇదైతే ఇట్లా ఒక ప్లేట్లోనైతే అలంకరణ చేసుకొని ఇంకా రెండైతే ప్రమిదలు తీసుకుంటానండి. రెండు ప్రమిదలు అయితే తీసుకోవాలి. ముందుగానైతే ఆ ప్రమిదలను పసుపు కుంకుమ బొట్లతో అయితే ఇట్లా అలంకరణ చేసుకొని ఇంకా అమ్మవారి ముందైతే పెట్టుకోవాలండి. అమ్మవారికి అయితే ఈ దీపం అంటే చాలా ఇష్టం అండి. ఇది ముగ్గురు అమ్మవార్లకు వర్తిస్తుందండి ఈ దీపము. ఇంకా ముగ్గురు అమ్మవార్లకి ఈ దీపం చాలా ఇష్టం. అమావాస్య రోజు ఇట్లా మనం ఇట్లాంటి దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. ఇట్లా ఇంకా ఆదివారం వచ్చింది, అందులో ఆషాఢం ఆదివారం అసలు ఎప్పుడు ఇట్లా కలిసి రాదండి. ఎప్పుడు ఒకసారి అయితే ఆదివారం అట్లా వస్తుంది, కానీ ఇంకా ఆషాఢ మాసంలో ఆదివారం వచ్చింది కాబట్టి చాలా మంచిదండి. ఇంక ఈరోజు పుష్యమి నక్షత్రం కూడా వచ్చిందండి. ఇట్లా మూడు కలిసి వచ్చుడు అరుదుగా వస్తాయండి. అందుకోసమని ఇలాంటివి అయితే నేను కొన్ని తెలుసుకొని అయితే చేస్తానండి. ఇట్లనైతే నేను నువ్వుల నూనె పోసుకొని అయితే వెలిగిస్తున్నానండి. ఇంకా నెయ్యి దీపం కూడా పెట్టుకోవచ్చు, కానీ నేనైతే నువ్వుల నూనె అయితే పోసి వెలిగిస్తున్నానండి. ఇంకా ముందుగానైతే వత్తులు వేసుకున్నాను. నూనె పోసిన తర్వాత ఇంకా మూడైతే వత్తులు రెండు రెండు కలిపి మూడుగానైతే వేసుకున్నానండి. మూడు దిక్కుల మూడులాగా అమ్మవారికి ఇట్లా ఎదురుగానైతే పెట్టేసుకున్నానండి దీపాన్ని. ఇప్పుడైతే ఇంకా ఇట్లా చామంతి పూలు అయితే నిన్న తీసుకొచ్చినవి ఉండే కొన్ని, ఇంకా అవైతే ఇట్లా అమ్మవారి ముందైతే అలంకరణ చేసుకున్నానండి. ఇట్లా ఎంత అలంకరణ చేసుకుంటే అంత ఇష్టం అండి లక్ష్మమ్మ వారికి. ఎందుకంటే అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు కదా. ఇంకా అందులో ఇంకా ఆదివారం అమ్మవార్లు అందరికి కలిసి వచ్చే రోజు కాబట్టి ఇంక ఈరోజు అయితే చాలా విశేషంగానైతే పూజలు చేసుకుంటారండి. ఇంట్లో ఏమన్నా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఏమన్నా చికాకులు ఉన్నా, ఇంకేమన్నా కొంచెం భయం భయం అలాంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, కొంతమందికి నరదృష్టి అట్లాంటిది ఏమన్నా ఇంట్లో అనిపించినా కూడా ఇట్లాంటి దీపం వెలిగించుకుంటేనైతే చాలా మంచిదండి. ఇట్లనైతే ఇంకా అమావాస్య రోజు చేసుకుంటే ఇంకా మంచిది. ఆదివారం కలిసి వచ్చినప్పుడు కానీ అమావాస్య రోజు కానీ, అమావాస్య రోజు సాయంత్రం కూడా పెట్టుకోవచ్చు అండి దీపము ఇట్లా తమలపాకులో కానీ. ఇట్లనైతే ఇంకా నేనైతే అగరబత్తితో అయితే దీపం అయితే వెలిగించుకున్నానండి. ఇంకా ముందుగా అయితే పూలతోటి అలంకరణ చేసుకున్నా కాబట్టి ఇప్పుడైతే పసుపు కుంకుమలతోటి అయితే మళ్ళీ కొంచెం అలంకరణ చేయాలండి. ఎప్పుడైనా దీపం వెలిగించిన తర్వాత మళ్ళీ పసుపు కుంకుమలు అయితే కంపల్సరీగా మనం పెట్టుకోవాలండి. అప్పుడే ఇంకా దీపంకు మనం చేసిన పుణ్యం వస్తుందండి. తర్వాత కూడా మళ్ళీ ఒక ఫ్లవర్ అయితే పెట్టుకోవాలి. ఎంత మనం అలంకరణ చేసుకున్నా ముందు మళ్ళీ ఫ్లవర్స్ అయితే పెట్టుకోవాలండి, చిన్నదైనా సరే.
ఇక్కడనైతే పసుపు కుంకుమ ఇట్లనైతే నేను మొత్తం అయితే అలంకరణ చేసుకున్నానండి. ఇంకా ప్రమిదలు అయితే రెండు ఉండేనండి ఇంట్లో, అవి తీసుకొని అయితే పెట్టేసిన. ఇంకా వాడుకునే అయినా పెట్టేయచ్చు కానీ ఇంకా కొత్త ఉన్నాయి కదా అని నేనైతే అవే పెట్టేసుకున్నానండి. ఇక్కడనైతే ఇంకా ఫ్లవర్ తోటి అయితే మళ్ళీ పెట్టేసుకుంటున్నా. ఇంకా అమ్మవారికి అయితే ఈ దీపం అయితే చాలా ఇష్టం అండి అమావాస్య రోజు పెడితే. ఇంక ఇందులో కొంచెంగానైతే నేను పచ్చకర్పూరం అయితే వేస్తున్నానండి దీపంలో. ఇంకా కొంచెం అయితే జవ్వాది కూడా వేసుకుంటున్నా. ఇంకా అమ్మవారికి జవ్వాది ఇట్లా పచ్చకర్పూరం ఇట్లా సుగంధం అయితే వచ్చే వాసనలు అయితే చాలా ఇష్టం కాబట్టి ఇట్లనైతే వేస్తానండి. ఇంకా కొన్ని అయితే అక్షంతలు కూడా వేసుకొని అయితే ఇంకా అమ్మవారికి అయితే దండం పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా అమ్మవారికి అయితే తాంబూలం పెట్టుకుంటున్నానండి. ఇక్కడనైతే ఆకు పక్కనైతే తాంబూలం అమ్మవారికి అయితే సమర్పించుకొని ఇక్కడ పక్కనైతే పెట్టేసుకున్నా. ఏ రోజైనా కూడా ఇలా చేసుకోవచ్చండి అమావాస్యలప్పుడు. ఇంకా శుక్రవారాలు కూడా చేసుకోవచ్చండి ఇంకా వీలున్నప్పుడు. ఇంక ఇట్లా చేసిన తర్వాతనైతే అమ్మవారికి అయితే ధూపం ఇచ్చుకోవాలి. ఇంకా అన్ని అమ్మవార్లకు అయ్యవార్లకు కూడా అందరికి కూడా ధూపం అయితే ఇచ్చేసిందండి. ఇంకా అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కదా. దీపావళి అమావాస్య ఇట్లా అన్ని అమావాస్యలు అయితే చాలా విశేషంగానైతే చేసుకుంటాం కదా. అట్లనే ఈరోజు ఇంకా ఆషాఢంలో ఆదివారం కలిసి వచ్చింది. ఇంకా పుష్యమి నక్షత్రం కూడా అమ్మవారికి ఇష్టమైన నక్షత్రమే అండి. ఇంకా అందుకోసమని నేను ఈరోజు అయితే ఈ విధంగానైతే పూజ చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడనైనా ధూపం సమర్పించుకున్న తర్వాత ఇంకా నైవేద్యం అయితే ఈరోజు సేమియా చేసుకున్నానండి. ఇంకా అన్నపూర్ణమ్మకైతే సేమియానైతే పెట్టేసుకున్నా. ఇంకా లక్ష్మమ్మ వారికి కూడా ఇక్కడనైతే సేమియా పెట్టేసుకుంటున్నానండి. ఇంకా అన్నపూర్ణమ్మకైతే నేనైతే సపరేట్గానే పెట్టేస్తానండి. ఇక్కడనైతే లక్ష్మమ్మ వారికి కూడా సేమియా ప్రసాదం అంటే చాలా ఇష్టం. పాలతోటి చేసిన ఏ ప్రసాదాలైనా లక్ష్మమ్మ వారికి అయితే చాలా ఇష్టం అండి. ఇంకా అలా అప్పుడప్పుడైతే నేను పెసరపప్పు పాయసం, ఇట్లా పాల పాయసం, ఇంకా పాల అటుకులు అట్లనైతే చేస్తూ ఉంటా. ఈరోజు అయితే సేమియా పాయసం చేసిందండి. సేమియా కూడా చాలా ఇష్టం అమ్మవారికి అయితే. ఇంకా ఇక్కడనైతే నేను కొబ్బరికాయ కూడా ఈరోజు కొడతా. ప్రతి అమావాస్యకైతే నేనైతే కొబ్బరికాయ కొడతానండి అమ్మవారికి. ఇంకా శుక్రవారాలు, అమావాస్య, ఏమన్నా పండగ పర్వదినాలు అయితే కంపల్సరిగానైతే నేను ఇంట్లో కొబ్బరికాయలు అయితే ఎక్కువనే కొడుతూ ఉంటానండి. ఇంకా రేపటి నుండి అయితే శ్రావణ మాసం కాబట్టి ఇంకా డైలీ కొడుతూనే ఉంటాం కదా. ఇంకా రేపే నేను ఇంట్లో పూజ ఇట్లా అయితే చేసుకోవాలండి. దీపాలు ఇట్లా క్లీన్ చేసుకుండా అవన్నీ ఇంకా నేనైతే రేపే చేస్తానండి. ఎందుకంటే ఈరోజు అమావాస్య కాబట్టి ఎప్పుడైనా అమావాస్య తెల్లారే నేనైతే ఇంట్లో ఇట్లా ఫోటోలు క్లీనింగ్ అయితే అలా చేస్తాను.
ఇంక ఇక్కడనైతే కొబ్బరికాయ అయితే కొట్టేసిందండి. ఇంకా ఆరతి కూడా ఇచ్చేసిన. ఇంక ఇట్లనైతే పూజ చేసుకోవాలండి. అప్పుడప్పుడు మనం ఇట్లా చేసుకుంటూ ఉంటే మనసు అయితే నిండుగా అనిపిస్తుంది. ఇంకా మనకేమైనా చికాకులు ఉన్నా పోతాయి, ఇంకా మనశ్శాంతిగా కూడా అనిపిస్తుంది అండి. ఇంక ఇంట్లో పూజ అయిపోయినాకనైతే నేను ఇక్కడ తులసమ్మ దగ్గరనైతే ఇట్లా పూజ చేసుకుంటానండి. చివరగానే చేస్తా ఎప్పుడైనా. ఇంకా సూర్యభగవానికి కూడా నమస్కారం చేసుకుంటా. ఎందుకంటే ఆదివారం కాబట్టి సూర్యభగవానికి ఆదివారం రోజు కానీ ప్రతిరోజు నేను తులసమ్మ దగ్గర పూజ చేసి అయితే ఇట్లనైతే ఇంకా నమస్కారం అయితే చేసుకుంటానండి. ఈరోజు ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే నాకు తెలియజేయండి. Thank you.